రాజ్ కావ్య వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అవ్వటంతో కావ్యని హాస్పిటల్కి తీసుకొని వచ్చి జాయిన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యకి మెలకువ వచ్చి ఏవండి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏరియనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం ఆ రాజు ఎక్కడ ఉన్నాడో కూడా మాకు తెలియదమ్మా, మీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసింది, మేము వెంటనే ఇక్కడికి వచ్చి చూసేసరికి నువ్వు ఒక్కరిదానివే ఉన్నావు, రాజు మాత్రం లేడు, ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో కూడా మాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం అప్పు వైపు చూసి ఏమైంది అప్పు, రాజు ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి అయితే చాలా బాధగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏమో ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో కూడా మాకు తెలియదు, ఎంత వెతికినా సరే ఎక్కడ ఒక్క ఆనవు కూడా కనిపించలేదు, ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు, బావ ఏమైపోయాడో ఏమో, కానీ బావ వేసుకున్న షర్ట్ మాత్రం ఒక చెట్టుకు వేలాడుతూ ఇలా కనిపించింది, ఈ షర్ట్ మాత్రమే దొరికింది, ఇంకా బావ మాత్రం కనిపించలేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఆ షర్టును చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం ఏంటి షర్ట్ మాత్రమే ఉందా, రాజు కనిపించలేదా, అలా ఎలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం అవును అక్కడ ఏమీ కనిపించలేదు, ఏమైపోయాడో తెలియదు అని చెప్పేసి అయితే అంటూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం రాజ్ మనకి ఇంకా లేడు, రాజ్ చనిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజ్ షర్ట్ని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.